హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome. నేను మీ సుభాష్ మేరువా. అమ్మయ్యా, చాలా రోజులకైతే డ్యూటీ పడింది. ఈ మధ్యన డ్యూటీలే లేవు. రూమ్లో పండుకొని పండుకొని తలకాయ నొప్పి తీస్తుంది. డ్యూటీలు ఉంటే ప్రశాంతంగా ఉంటుంది, బాగా టైంపాస్ అవుతుంది, బాగా సిటీ అంతా తిరిగినట్టు ఉంటుంది, మనకు బాగా టైంపాస్ అయినట్టు ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొత్తానికి అయితే ఇయ్యనా వచ్చేసినాము స్పాట్లోకి. అయితే ఈ వీడియో అయితే ముందు హాస్పిటల్ కాడ తీసిన. హాస్పిటల్ కాడికి ఎందుకు వచ్చినా అంటే మాకు ఏడు ఆరు గంటలకు అపాయింట్మెంట్ ఉందని చెప్పి మేడం చెప్పింది. మళ్ళీ ఆరు గంటలకు అయితే నేను కాడికి పోయినా. ఆరు గంటలకు పోతే అపాయింట్మెంట్ ఆరుకు కాదు ఏడుకు. సరే అంతలేక హాస్పిటల్కి పోయి చూపించుకొని వచ్చాము అంటే సాల్మియా హాస్పిటల్కి వచ్చినాము. ఇవన్నీ చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎట్టున్నాయో. ఈడ హాస్పిటల్ కాడికి రావడం అయితే జరిగింది. ఆమె హాస్పిటల్లోకి పోయి చూపించుకొని వచ్చా అని చెప్పి లోపలికి పోయింది. ఏదో ఇదంతా వచ్చేసి పార్కింగ్. కార్లు చూడండి పార్కింగ్లో ఎట్లున్నాయో అన్నీ దండి కార్లు అయితే ఉన్నాయి. ఇది ఆమె పోయిన హాస్పిటల్. లోపల చూపించుకొని వచ్చేంత వరకు మనమైతే ఇన్నే ఉండాలా. ఆమె వచ్చిన తర్వాత కోవిడ్ సిటీకి పోవాలా. కోవిడ్ సిటీకి పోయి ఆడ ఒక అపాయింట్మెంట్ ఉంది. ముందు ఆడికి పోయి ఆ అపాయింట్మెంట్ చూసుకొని మళ్ళీ అయితే అబ్దుల్ ముబారక్ పోవాల్సి వస్తుంది. కోవిడ్ సిటీకి అయితే బయలుదేరదాం సాల్మియాలోంచి. ఈ బిల్డింగ్ అయితే సాల్మియాలో మా మేడం ఉండే బిల్డింగ్ చూడు ఎంత పెద్ద బిల్డింగ్. ఇంకా ఈ నుంచి అయితే బయలుదేరి కోవిడ్ సిటీకి అయితే పోవాలా. కోవిడ్ సిటీకి వచ్చేసినాం. ఇదే కోవిడ్ సిటీ. ఈ కోవిడ్కు రాజధాని ఏదంటే కోవిడ్ సిటీ ఏరియానే రాజధాని. ఇది నా బండి. చూ నా బండి కాడ ఇదంతా చూడండి బిల్డింగ్లు ఎట్లున్నాయో, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ అద్భుతంగా ఉన్నాయి బిల్డింగ్లు. ఆకాశాన్ని తలదన్నేలాగా ఉన్నాయి బిల్డింగ్లు. ఎంత పొడుగ్గా ఉన్నాయో, ఎంత పెద్ద బిల్డింగ్లు. రోడ్లు అయితే విశాలంగా ఉంటాయి కువైట్లో. ఎంత విశాలంగా ఉన్నాయంటే ఒక్కొక్క రోడ్డు ఒకవైపు వచ్చేసి నాలుగు నాలుగు లైన్లు ఐదు లైన్లు ఉంటాయి. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి అయితే వీడియోలు చేస్తాను కానీ కానీ ఎవరు పెద్దగా చూడడం లే, లైక్ చేయడం లే, సబ్స్క్రైబ్ అయితే ఉరువు చేయడం లే. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో కష్టపడి డ్యూటీలు చేసుకుంటా మళ్ళీ వీడియోలు తీసుకుంటాడా యూట్యూబ్లో, సరేనా? దయవుంచి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కువైట్లో అయితే మా సముద్రం దగ్గరికి వచ్చినాము.
ఇదే మాలియాలో ఉండే సముద్రము. సూర్యుడు చూడు బగబగలాడిపోతాండు పొద్దుగూకే టయానికి కూడా. ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. ఆరున్నరకు కూడా సూర్యుడు బగబగలాడిపోతాండు. పగ పగటి ఉష్ణోగ్రత అయితే యాభై యాభై రెండు డిగ్రీల దాకా ఉంటుంది. ఆ నైట్ అయితే అంతా ముప్పై తొమ్మిది, ముప్పై ఏడు, ఒక్కొక్కసారి నలభై, నలభై రెండు కూడా ఉంటుంది. అంత వేడి ఉంటుంది కువైట్లో. ఈ ఇది తీసేటప్పుడు నా సెల్ అయితే ఫుల్ హీట్ హీట్ అయ్యింది. అది రోడ్లు చూడండి, బండ్లు పోతున్నాయి. రోడ్లు ఎంత విశాలంగా ఉన్నాయో కువైట్ సిటీలో. చాలా అద్భుతంగా అయితే ఉంటాయి రోడ్లు ఇక్కడ, బ్రహ్మాండమైన రోడ్లు. ఇది Kuwait car parking area, tick tock tick tock park అంటారు ఇది. మన ఇండియా వాళ్ళు, ఫిలిప్పీన్ వాళ్ళు, మిగతా దేశాలంతా వచ్చి ఇక్కడనే టిక్ టాక్లు చేసుకుంటూ ఉంటారు. ఇదే టిక్ టాక్ పార్క్ అంటే. బాగుంటే please subscribe, like, share friends.